Good morning all of you. Welcome to Anjan T V one News. M P U P school ఉపాధ్యాయులు లక్ష్మయ్య పదవీ విరమణ కార్యక్రమంతో దూరమవుతున్న తమ ఉపాధ్యాయుని పట్ల విడిపోని బంధంతో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఏడుపుతో విద్యార్థులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అగళి మండల పరిధిలోని అల్లికెర గ్రామంలో ఎంపీయూపీ స్కూల్లో ఉపాధ్యాయులు లక్ష్మయ్య పదవీ విరమణ కావడంతో పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో M E O one Bhaskar, M E O two Naidu, స్థానిక సర్పంచ్ ముద్దిరాజు ఘనంగా సన్మానించి ఉపాధ్యాయులు లక్ష్మయ్య పాఠశాల పట్ల మరియు విద్యార్థుల విద్య పట్ల చేసినటువంటి సేవలను కొనియాడారు. అనంతరం విద్యార్థులు తమ ఉపాధ్యాయులు దూరం అవుతుండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఏడుపుతో ఉపాధ్యాయుని పట్ల విడిపోని తమ బంధాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M E O one Bhaskar, M E O two Naidu, sarpanch Muddirajappa తదితరులు పాల్గొన్నారు.
రా, ఇంకా ఒక ఈ దినం వస్తాను ఇంకా. నెల రోజులు వస్తాను రా. సరే సరే, ఓకే, బాయ్. వస్తాను, రేపు వస్తాను.
ఇదే నెలలోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఆ? మీరంతా మీ అమ్మ నాన్నకు చెప్పండి, ఓకేనా? మళ్ళీ తిరిగి సార్ను మన కమిటీ టీచర్గానే ఏర్పాటు చేసుకున్నాం, సరేనా? ఆ. మనకి ఇప్పుడు ఎంఈఓ వన్ సార్ కూడా హామీ ఇచ్చాడు కదా,
ಇಲ್ಲ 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 ಹಳ್ಳಿ.
కాబట్టి మీరేం బాధపడద్దండి.
ಏನ್ ಹೇಳು?